శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Ayodhya నుంచి వచ్చిన అక్షంతల్ని ఏం చేయాలా అనే సందేహం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎంతమందికి ayodhya akshinthalu అందాయో jaisriram అని కమెంట్ చేయండి. Ayodhya అక్షంతలను మీ గృహాలకు అందచేయటానికి వచ్చిన రామభక్తులను సాదరంగా ఆహ్వానించి సాంప్రదాయ వస్త్రాధరణతో పవిత్ర ayodhya అక్షింతలను స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షంతలతో కూడిన హారతి పళ్ళెంలో రామభక్తులు ఇచ్చిన ayodhya అక్షింతలను కలపండి. ఈ అక్షింతలను జనవరి ఇరవై రెండు వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ తారక మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తూ పూజించండి. ఇలా పూజించిన ఈ అక్షింతలను ఏం చేయాలంటే, ఈ అక్షింతలను మనం ఏదైనా వివాహ కార్యక్రమాలు జరుపుకునేటప్పుడు కానీ, లేదంటే నూతన ఇంటి ప్రవేశం చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కానీ అక్షింతలను ఉపయోగించటం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుందని విశ్వాసం. అంతేకాకుండా ప్రతిరోజు పూజ చేసే మన ఇంటి పూజ గదిలో కూడా వీటిని ఉంచితే మంచిదని ప్రజల నమ్మకం. అలాగే కొన్ని అక్షింతలను బీరువాలో ఉంచండి. ఇలా ఉంచటం వలన సంపద, శ్రేయస్సుతో తొలతూగుతారని విశ్వాసం. గ్రామస్తులు అందరికీ శ్రీరామతత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ అక్షింతలను ప్రతి ఒక్కరూ వారి తలపై చల్లుకొని శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.